జై హింద్, జై భారత్. Welcome to Sri Chaitanya Defence and Sports Academy, Karimnagar. నేను మహిపాల్ రెడ్డి, ఎక్స్ ఆర్మీ. 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఫలితాలు అనేటివి త్వరలో రాబోతున్నాయి. తల్లిదండ్రులకు ముఖ్య గమనిక, సూచిక ఏంటి అని అంటే, కరోనా సమయంలో 2 సంవత్సరాల విద్యా వ్యవస్థ అనేది దెబ్బతినిపోయింది కాబట్టి పిల్లల యొక్క స్టాండర్డ్, ఎడ్యుకేషన్ స్టాండర్డ్ అనేది కొంచెం తగ్గిందనే చెప్పాలి. కాబట్టి ఇంటర్మీడియట్లో అండ్ 10thలో ర్యాంకుల కోసమో జీపీల కోసమో పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెట్టకండి అండ్ కంపేర్ చేయకండి. వాళ్ళకి ఇన్ని మార్కులు వచ్చినాయి, వీళ్ళకి ఇన్ని మార్కులు వచ్చినాయి, ఈ అమ్మాయికి ఇన్ని మార్కులు వచ్చినాయి అని కంపేర్ చేయకండి దయచేసి. దీన్ని దృష్టిలో పెట్టుకునే Sri Chaitanya Defence and Sports Academy ఆధ్వర్యంలో స్పోర్ట్స్ కరికులం అనేటిది మేము యాడ్ చేయడం జరిగింది. ఒకవేళ 10th అయిపోయిన విద్యార్థిని కానీ విద్యార్థి కానీ రాబోయే 2 సంవత్సరాల కాలంలో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో క్రీడాకారులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. డిగ్రీ అయితే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్తో పాటు స్పోర్ట్స్లో కూడా వాళ్ళకు రాణించడం జరుగుతుంది. కేవలం విద్య అనే ఒకటి చేయకుండా విద్యతో పాటు స్పోర్ట్స్ అనేటివి ఉంటే మాత్రము రాబోయే కాలంలో స్పోర్ట్స్కు చాలా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4% and army, navy, air force, paramilitary ఫోర్సెసే కాకుండా Indian railways, postal, insurance, banking సెగ్మెంట్లో కూడా స్పోర్ట్స్ మెన్స్ కోటాలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఉండడం జరుగుతుంది. మరియు స్పోర్ట్స్ కోటాలో చాలా పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళలో ఉన్న శక్తిని గమనించండి, వాళ్ళలో ఉన్న ఆసక్తిని గమనించండి. చదువు మార్కులు బాబుకు కానీ పాపకున్న కానీ తెలివితేటలకు నిదర్శనం మాత్రం కాదు మార్కులు. So don't compare to other childrens. మీరు వేరే పిల్లలతోని మీ పాపను కానీ బాబును కానీ కంపేర్ చేయకండి దయచేసి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో Sri Chaitanya Defence and Sports Academy నెలకొల్పబడింది. తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి defence and sports academy Sri Chaitanya Defence and Sports Academy and మాజీ సైనికులచే నడపబడుతున్న ఏకైక విద్యా సంస్థ Defence and Sports Academy, Sri Chaitanya Defence and Sports Academy. So మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసము మా అకాడమీలో జాయిన్ చేపియండి. తప్పకుండా మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తామని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.